Rajanna Sircilla జిల్లా వేములవాడ TUWJH 143 వేములవాడ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని రాష్ట్ర ఉపాధ్యక్షుడు సయ్యద్ లాయక్ పాషా ఆధ్వర్యంలో ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గురువారం పట్టణంలోని ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్, వర్కింగ్ ప్రెసిడెంట్ నర్సయ్య నేతృత్వంలో నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. ప్రెస్ క్లబ్ ముఖ్య సలహాదారులుగా తాహర్ పాషా, గుమ్మడి శ్రీనివాస్, సయ్యద్ లాయక్ పాషా, సయ్యద్ రసూల్, ఉపాధ్యక్షులుగా సయ్యద్ అలీ, కోత్వాల్ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా జితేందర్ రావులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. తమ నియమానికి సహకరించి తమకు బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర ఉపాధ్యక్షుడు సయ్యద్ లాయక్ పాషా, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రఫీక్, వర్కింగ్ ప్రెసిడెంట్ నర్సయ్యలకు సభ్యులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
ఇద్దరు కెమెరామెన్లు, ఒక ఫోటోగ్రాఫర్ ఉండి, వాళ్ళ కూడా తర్వాత తీసుకుందాం మళ్ళీ. అందరు రండి. తమ్మి, అందరు రండి. మీరు ముగ్గురు వచ్చేసి ఒక్కళ్ళు ఒక్కళ్ళు అటు పోరు.
ఇంకే ఫోన్ తీసుకోను.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు. జై తెలంగాణ. అల్లం సార్ నాయకత్వం, అల్లం సార్ నాయకత్వం, సాగరన్న నాయకత్వం. జై టీయూడబ్ల్యూజే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు. జై తెలంగాణ.